హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎవరైతే మెడికల్ షాప్ అయితే పెట్టేశారో లేదంటే పెట్టాలనే ఆలోచనలో ఉన్నారో, మెడికల్ షాప్ పెట్టి గెయిన్ అవ్వడం పెద్ద విషయం అయితే, ఇంకా మెడికల్ షాప్ పెడుతూ ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయనేది కూడా తెలుసుకోండి. ఎవ్రీ ఇయర్ వన్స్ ఖచ్చితంగా స్క్వాడ్ అయితే చెకింగ్కి వస్తూ ఉంటారండి. వారు డ్రగ్ ఇన్స్పెక్టర్స్ అయినా కావచ్చు, విజిలెన్స్ ఆఫీసర్స్ అయినా ఎవరైనా కావచ్చు. వాటిని మైండ్లో గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా షాప్ పెట్టినప్పటి నుంచే తగిన మెయింటెనెన్స్ అనేది చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి. బిజినెస్ ఎంత గ్రోత్లా ఉన్నా నన్ ఆఫ్ బిజినెస్ అండి. అది వచ్చేసి మనము వాళ్ళు చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బాగా ఫాలో అవుతున్నామా లేదా అనేది మాత్రమే ఇంపార్టెంట్ అండి. బిజినెస్ని బాగా గ్రోత్ చేసుకోవాలి అంటే జనాలకు కూడా మంచి కమ్యూనికేషన్ ఉండాలి మనతో. అంతేకాకుండా వాళ్ళలో విచ్చలవిడిగా మందులు అమ్ముతున్నారు, ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్ముతున్నారు, అలాంటివి ఉన్నా తెలుసుకున్నప్పుడు వాళ్ళు వచ్చేస్తారు. కాబట్టి ఇలాంటి టెన్షన్స్ ఏమీ లేకుండా ఏం చేస్తారు అంటే, ఫస్ట్గా మెడికల్ షాప్ పెట్టిన తర్వాత మనం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయితే ఎలాంటప్పుడు స్క్వాడ్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు. అవి కూడా ఏంటి అంటే, ఎప్పటికప్పుడు ఎక్స్పైరీ చెక్ చేసుకుంటూ ఉండాలి. నియర్ ఎక్స్పైరీ ఉన్న మెడిసిన్స్ను మనం కొన్న డీలర్కి రిటర్న్ పంపించడమో లేదా సపరేట్ బాక్స్లో నియర్ ఎక్స్పైరీ మెడిసిన్ అని చెప్పేసి అట్టపెట్టెలో ఒక స్టిక్కర్ అతికిచ్చేసి పెట్టేసేయాలండి. ఎప్పటికీ అవి ర్యాక్లో మాత్రం ఉండకూడదు. అలాగే ఎక్స్పైరీ మెడిసిన్ అస్సలు ఎప్పటికీ ర్యాక్లలో కానీ ఫ్రిడ్జ్లో కానీ ఎక్కడా ఉండకూడదండి. ఓన్లీ ఎక్స్పైరీ మెడిసిన్ బాక్స్లో మాత్రమే ఉండాలి. ఈ రెండు మస్ట్ అండ్ షుడ్గా ఫస్ట్ చెక్ చేస్తారండి. తర్వాత షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ అండి, అంటే dangerous medicine and prescription based medicine అండి. ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎలాంటి మెడిసిన్ ఎవ్వరు కూడా అమ్మకూడదు. వాటిని షెడ్యూల్ హెచ్ డ్రగ్స్ అని అంటారండి. ఒకవేళ మనకు ప్రిస్క్రిప్షన్ ఉంది, అది ఏ మెడిసిన్ అయినా అమ్మవచ్చు. కానీ అమ్మిన తర్వాత మనము చేయాల్సిన పని ఏంటి అంటే, అది పేషెంట్ యొక్క డీటెయిల్స్, ఫుల్ డీటెయిల్స్ అండి, బయోగ్రఫీ మొత్తం తీసేసుకోవాలి. అండ్ ఏ డాక్టర్ మా ప్రిస్క్రిప్షన్ అదే చెప్పేసి ఫోటో లేదా జిరాక్స్ కాపీ మొత్తం అయితే రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు కాదండి, మనం 10 ఇయర్స్ నుంచి బిజినెస్ రన్ చేస్తున్నా ఇవన్నీ చెక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా జాగ్రత్తగా ఫాలో అయిపోండి. కొన్ని పెయిన్ కిల్లర్స్ కూడా ఉంటాయి షెడ్యూల్ హెచ్ డ్రగ్స్లో, యాంటీబయాటిక్స్ ఉంటాయి, పెయిన్ కిల్లర్స్ ఉంటాయి, టీబీ డ్రగ్స్, హార్ట్ మెడిసిన్స్, దాదాపు అన్ని మెడిసిన్స్ షెడ్యూల్ హెచ్ డ్రగ్స్కే వస్తున్నాయండి. ప్రజెంట్ 2 రోజులకు ఒకసారి కొన్ని మెడిసిన్స్ అయితే బ్యాన్ అవ్వడం జరుగుతుంది. అలా బ్యాన్ అయినప్పుడు కూడా ప్రతి ఒక్క షాపుని చెక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో వాళ్ళు వచ్చినప్పుడు మనం ఇబ్బంది పడకుండా చేయాల్సింది ఏంటి అంటే, బిల్ బుక్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. మనం 5 రూపీస్ అమ్మినా కూడా బిల్ బుక్లో మనము ఎంట్రీ చేయాలి. అది కూడా ఎన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చాము, ఏ బ్యాచ్ నెంబరు, ఎక్స్పైరీ ఎప్పుడు, పేషెంట్ ఎవరు, ఫోన్ నెంబర్ ఏంటి, అలాగా ఇచ్చేసేయాలి. అలాగే అది ఒకవేళ మనం అమ్మిన మెడిసిన్ షెడ్యూల్ హెచ్ కిందకి వచ్చింది అంటే షెడ్యూల్ హెచ్ బుక్లో మెయింటైన్ చేయాలండి. టీబీ బుక్ కూడా మనకి ఇస్తారు. అది వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ బయట కౌంటర్లలో అమ్మకూడదని రూల్స్ అయితే పాస్ అయ్యాయి కాబట్టి అంత యూజ్ అయితే ఉండదు. ఈ రెండు అయితే మస్ట్ అండ్ షుడ్గా అడుగుతారండి. ఎప్పటికైనా కూడా అది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అడుగుతారనే అనవసరం అండి. ఎన్ని ఇయర్స్ అయినా కూడా బిల్స్ పర్ఫెక్ట్గా చూపించాలండి. అది ఓల్డ్ బుక్స్ అని పడేయడం అలా చేయకండి. ఎప్పటికీ జాగ్రత్తగా ఎత్తి పెట్టుకోండి.
ఇంకా అలాగే మనం పర్చేస్ చేసిన బిల్స్ ఉంటాయి. పర్చేస్ చేసిన బిల్స్ అన్నీ ఒక ఫైల్ తయారు చేసి ఎప్పటికీ పడేయకుండా అట్లే పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ రోజు ఏ మెడిసిన్ వల్ల ప్రాబ్లం వస్తుందో, అది ఎవరెవరు అమ్ముతున్నారు అనేది మొత్తం డీటెయిల్స్ అనేవి పైకి పోయినప్పుడు అందులో మనం కూడా ఉండొచ్చు. కాబట్టి ఆ బిల్స్ అన్ని మస్ట్ అండ్ షుడ్గా జాగ్రత్తగా ఉండాలి. అది కూడా మనం అమ్మిన బిల్ బుక్లో ఉండాలి. ఒకవేళ అమ్మకపోతే స్టాక్ అలాగే ఉంటే ర్యాక్లలో ఉండాలండి. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా అలాగే ఫ్రిడ్జ్లో ఉంచాల్సిన మందులు ఫ్రిడ్జ్లోనే ఉండాలి, బయట ఉండాల్సినవి బయటనే ఉండాలి. ఫ్రిడ్జ్లో ఉంచాల్సినవి బయట ఉండి, బయట ఉండాల్సిన ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా అదొక ప్రాబ్లం అవుతుంది. అండ్ అలాగే షాప్లో ఎలాంటి దుమ్ము లేకుండా, డస్ట్ లేకుండా, ఇది ఉంటుంది కదా బూజు అలాంటివి ఏమీ లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ మెడిసిన్ కూడా ఎక్స్పైరీ మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేసుకుంటూ 3 మంత్స్ ముందున్న మెడిసిన్ మాత్రం ఎలాంటి కస్టమర్స్కి అమ్మకండి. ఎందుకంటే 3 మంత్స్ ముందు అమ్మిన ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ ఒక్కొక్కసారి చెప్పలేమండి, అవి రియాక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మైండ్లో ఉంచుకొని ఫాలో అవ్వండి. ఇవన్నీ ఫాలో అయితే కాస్తైనా ప్రాబ్లం నుంచి అయితే బయటపడవచ్చు. ఇంకా అలాగే కంప్యూటర్ బిల్లు, మాన్యువల్ బిల్లు రెండు అయితే మెయింటైన్ చేయాలండి. కంప్యూటర్ ఎందుకంటే ఎప్పుడు పనిచేసే ఛాన్సెస్ అయితే ఉండవు. మేబీ కరెంట్ పోయే ఛాన్సెస్ ఉండొచ్చు, లేదంటే డేటా సరిగా ఉండకపోవడం ఆ విధంగా. సో సాఫ్ట్వేర్ ఒక్కొక్కసారి ఇదైపోతుంది కదా సర్వర్ బిజీ వల్ల, కాబట్టి మాన్యువల్ బుక్ కూడా ఉండాలి. ఇవన్నీ కంపల్సరీ ప్రతి ఒక్క మెడికల్ షాప్ వారు అయితే మెయింటైన్ చేయాలి. అంతేకాకుండా ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎలాంటి మందులు అమ్మకూడదు. అలాగే నిద్ర మాత్రలైనా అన్వాంటెడ్ కిట్స్, కొన్ని అమ్మకూడని మందులు ఉంటాయి కదా, చట్ట వ్యతిరేకమైన మెడిసిన్స్ అమ్మడం, ఇలాంటివన్నీ చేస్తే ఎప్పటికైనా మనము శిక్షలకు అలా గురవ్వాల్సిందే అండి. కాబట్టి చాలా జాగ్రత్తగా మెడికల్ షాప్ మెయింటైన్ అయితే చేయండి. మెడికల్ షాప్లో ప్రాఫిట్ తెచ్చుకోవడం అనేది చాలా ఈజీనే కావచ్చండి, కానీ మనము ఒకసారి ఇలాంటివి ఏవైనా కూడా remark అనేది కనిపిస్తే మాత్రం చాలా రిస్క్లో పడతాము. కాబట్టి ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మెడికల్ షాప్ పెట్టబోయే వారికైనా పెట్టిన వారికైనా ప్రతి ఒక్కరికి ఇదైతే యూస్ఫుల్ అనే నేను అనుకుంటున్నాను. వీలైనంత వరకు మనము జనరల్ మెడిసిన్ అమ్ముకుంటూ, జనరల్ జనరిక్ మెడిసిన్ మామూలుగా అమ్ముకుంటూ, అండ్ అలాగే ప్రిస్క్రిప్షన్ వచ్చినప్పుడు మాత్రం ఆ ప్రిస్క్రిప్షన్ బాగా జిరాక్స్ కాపీ తీసి పెట్టుకొని, అది 100 ఇయర్స్ అయినప్పటికీ కూడా జిరాక్స్ కాపీ ఎప్పటికీ అలాగే ఉండాలండి. ఇది ఓకేనా మెడికల్ షాప్లో జరిగే చెకింగ్స్. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి చట్టవిరుద్ధమైన మెడిసిన్స్ అమ్మడానికి మాత్రం ట్రై చేయకండి. ప్రశాంతమైన బిజినెస్ అంటే అదేనండి, ఓకేనా. ఏదో ఎక్కువ ఆదాయం కోసమని పోయి అనవసరంగా అత్యాశకు పోయి స్పాయిల్ అయిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. వీడియో అందరికైతే యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. అంతేకాకుండా అత్యాశకు పోయి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉన్న మెడిసిన్ ఇస్తాం, ఓకే. అలా కాకుండా ఓన్గా మనం ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ వారి ప్రాణాలతో మాత్రం చెలగాటం ఆడకండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.